మీనాతో బొకే షాపు పెట్టించిన బాలు రోహిణి కంటే ఎక్కువ సంపాదిస్తుందని తెలిసి కుళ్ళుకుంటున్న ప్రభావతి, మనోజ్. ఇంతకు ఏం జరిగింది అసలు? మీనాతో బొకే షాపు బాలు పెట్టించడం ఏంటి? మరి మీనా రోహిణి కంటే ఎక్కువ సంపాదిస్తుందా? ఇదంతా కూడా వీడియోలో చూస్తే తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా బాలు ఎప్పుడు వీడియో పెట్టేసిన తర్వాత బాలు మంచి గిరాకే ఉంటుంది. ఎందుకంటే తను తప్పు చేశాడు అని అందరి ముందు సోషల్ మీడియాలో పబ్లిక్ అయినా తను తప్పు చేయలేదని బాలు నిరూపించుకున్నాడు కదా. సో బాలుకి అందరూ బాగానే కాల్స్ చేయడం, ట్రిప్స్ రావడం జరుగుతుంది. అలాగే ఒక ఫర్నిచర్ షాపు ఓనర్ అయితే ట్రిప్ అంటే తను వస్తాడు కార్లో. వచ్చేసరికి తను దింపిన తర్వాత, అయ్యో క్యాష్ కౌంటర్లో నా వాలెట్ మర్చిపోయాను బాబు, ఇక్కడే ఉండు నేను వెళ్ళి తీసుకొస్తానని. కానీ అయ్యో మీరేం వస్తారండి నేనే వస్తానంటూ బాలు కూడా కారులోంచి దిగుతాడు. దిగేసరికి ఏంటి ఇవ్వవా అంటూ ఇద్దరు రౌడీలు వచ్చి రుబాబ్ చేయడంతో బాలు వాళ్ళని కొడతాడు. ఎందుకంటే వాళ్ళు ఆ షోరూమ్ అదే ఆ షాపు అమ్మేయాలనుకుంటున్నానని, వీళ్ళు దానికంటే తక్కువకి ఇస్తామని ఇవ్వమని అంటున్నారని తనకు వచ్చిన ప్రాబ్లంని బాలుకి చెప్పేసరికి వాళ్ళిద్దరినీ కొట్టి మక్కిలిరగదాన్ని పంపించేస్తాడు. మీరు ఈ షాప్ ఎందుకు అమ్మేయాలనుకుంటున్నారు, బాగానే ఉంది కదా షాపు, జనాలు కూడా ఉన్నారు అని చెప్పాను. కానీ లేదు బాబు, నా కొడుకు అమెరికాలో ఉన్నాడు, వాడు అక్కడికి వచ్చేయమన్నాడు. నాకు ఈ వయసులో ఇక్కడ ఉండి కష్టపడడం కంటే మనవలు మనవరాలతో ఉండడమే మంచిది కదా అనగానే, సరే ఈ షాపు ఎంతకిస్తారు అనగానే, నువ్వు కొంటావా బాబు అనగానే, నాకంత బిజినెస్ చేసే అవకాశం లేదు, నాకు కార్ డ్రైవింగ్ ఒకటే చాలు, నాకంటే ముందు పుట్టినవాడు అంటే మా అన్నయ్య ఒక బిజినెస్ చేయాలనుకుంటున్నాడు, ఏం చేయాలా ఏంటా అర్థం కావట్లేదు అనగానే, నీకైతే తగ్గించే ఇస్తాను బాబు అని చెప్పనేసరికి ఇంకా బాలు అదే విషయం ఇంటికి వెళ్ళి చెప్తాడు. ముందు బాలు చెప్పకముందే ఇంట్లో వాళ్ళంతా వెటకారంగా మాట్లాడతాడు. ఎందుకంటే బాలు పూలకొట్టు పెట్టించడమో అదో ఇదో చేస్తాడే తప్ప పెద్ద పెద్ద చేయలేడు అని ముందుగానే రోహిణి, మనోజు అలాగే ప్రభావతి ముగ్గురు మాట్లాడతారు. నేను ఒక ఫర్నిచర్ షాప్ చూశాను నాన్న, వాళ్ళు అమ్మేస్తారంట, అదైతే బాగుంటుంది కదా, హోమ్ అప్లయన్సెస్ అన్నీ ఉంటాయి అని చెప్పనేసరికి మంచి ఆలోచనే అని చెప్పి అందరూ అనగానే మరుసటి రోజు వెళ్ళి చూస్తారు. చూసేసరికి అతను మామూలుగా అయితే ఒక రేటు చెప్తాడు, ఇది నేను మామూలుగా అందరికీ చెప్పేద రేటు, కానీ బాలు లాంటి మంచివాడికి నేను తగ్గించే ఇచ్చేస్తాను అంటూ చెప్తాడు. చెప్పేసరికి చాలా thanks అని ఇంకా బాలుకి కొంచెం తగ్గించివ్వడంతో ఆ షాపు వాళ్ళు తీసేసుకుంటారు. పేరు ఎవరి పేరు పెట్టాలా అని డిస్కషన్లో రోహిణి మాత్రం ప్రభావతి దగ్గర మంచి మార్కులు కొట్టేయాలి అన్న ఉద్దేశంతో ప్రభావతి పేరు పెడదాము అంటుంది. మా అమ్మ పేరా? వద్దొద్దు, కావాలంటే ఒక చీర కొని పెడదాం, మా అమ్మ పేరు మీద షాప్ పెడితే హచ్చు రాదు. మీనా పూలకొట్టు పోయిందా, నువ్వు పెట్టిన పేరు పోయిందా, ఇంకెందుకు మరి షాపు పెట్టడం అంటూ మాట్లాడేసరికి ఈ విషయం కనుక అత్తయ్య గారికి తెలుస్తాను కానీ తెలుస్తుంది కదా అంటూ బాలు లోపలికి వస్తాడు. ఎందుకంటే వీళ్ళిద్దరూ మాట్లాడుకున్నదంతా బాలు రికార్డ్ చేసేస్తారు కాబట్టి. నిన్ను నెత్తి మీద పెట్టుకుని చూసుకుంటుందిరా ప్రభావతమ్మ, ఈ విషయం కనుక తెలిస్తే నిన్ను కొట్టిన చోట కొట్టకుండా కొడుతుంది అని చెప్పనేసరికి వద్దొద్దురా చెప్పొద్దు అనగానే, మరే అమ్మ పేరుని ఎందుకు పెట్టనంటున్నావు, నీ మీద ఎన్నో ఆశలు పెంచుకుంది అనగానే, అది కాదురా అమ్మ పేరు మీద పెడితే కలిసి రాదనే నా ఉద్దేశం అని చెప్పనేసరికి, మీ ఇష్టం మీ షాపు ఏదో ఒకటి చేసుకోండి అని చెప్పి బాలు కాస్త బయటికి వెళ్ళిపోతాడు. బయటికి వెళ్ళిపోయేసరికి సర్లే అని ఇంకా ఏం మాట్లాడకుండానే సైలెంట్గా ఎవరి పని వాళ్ళు చూసుకుంటారు. ఇంకా మనోజు ఎవరి పేరు పెట్టాలి ఎవరి పేరు పెట్టాలి అనగానే దేవుడి పేరు పెట్టండి అని చెప్పి సత్యం అనేసరికి సర్లే అని దేవుడి పేరు పెట్టేస్తారు. పెట్టేసి ఆ షాపు ఓపెనింగ్ అంతా కూడా ప్రభావతితో చేయిస్తారు. అంతా బాగానే ఉంటుంది. ఇంకా రోహిణి వాళ్ళు మనోజు స్థిరపడిపోయారు కదా, సో మీనాను తక్కువ చేసి మాట్లాడటం చూస్తుంది ఇంకా ప్రభావతి అయితే. అలా చూసేసరికి బాలుకి నచ్చుతుందా? మీనాని ఏమైనా అంటే బాలు ఊరుకుంటాడా? ఊరుకునే మనిషి కాదు కదా. సో బాలు ఏం చేస్తాడంటే మీనా కోసం ఒక మంచి పూల కొట్టు చూస్తాడు. అది ఇంతకు ముందు పూల షాపే కానీ వాళ్ళు ఎవరో చనిపోవడంతో ఇంకా పూల షాపును కాస్త వదిలేస్తారు. వదిలేసేసరికి ఆ పూల షాపులో బుకే షాపు పెడితే బాగుంటుంది కదా, మీనాకు పూల బుకేస్ కూడా కుట్టడం వచ్చు అని చెప్పి బాలు అయితే, మీనా నేను ఒక ఆలోచన చేశాను అనగానే, ఏంటండి అది అనగానే, నీ చేత బుకే షాపు పెట్టిద్దామని అని చెప్పనేసరికి, మంచి ఆలోచన రా బాలు అని చెప్పనేసరికి, ఏంటి బుకే షాపా, పూల కొట్టు అయిపోయింది, పూల బండి అయిపోయింది, ఇప్పుడు బుకే షాపా అని చెప్పనేసరికి, తప్పేముందా ఆంటీ, దినదినాభివృద్ధి జరుగుతుంది, మొదట పూల కొట్టు, తర్వాత ఇంటింటికి డెలివరీ, ఇప్పుడు బుకే షాపు, బుకే షాపులో డబ్బులు బాగానే వస్తాయి అని చెప్పి శృతి చెప్పేసరికి, మంచి ఆలోచన అన్నయ్య, ఎవరికైనా ఏమైనా కావాలితే మనం సజెస్ట్ చేయొచ్చు అని చెప్పి మాట్లాడేసరికి సరే అని ఇంకా పూల బుకే షాప్ అయితే పెట్టేస్తాడు బాలు. మంచి ప్లేస్లో పెట్టడం, పెద్ద పెద్ద వాళ్ళకి ఎవరికైనా ఏమైనా కావాల్సి వచ్చినా ఆర్డర్ చేయడంతో బాలు పట్టుకెళ్ళి ఇవ్వడం, మీనా తీసుకెళ్ళి ఇవ్వడం అలా జరుగుతుంది. జరిగేసరికి అది ఇంకా ఇంకా డెవలప్మెంట్ అవుతుంది. మీనా ఈ పూలు ఇంటింటికి పూలు వేసేది ఉంటుంది, అటు పూల బుకే షాప్ కూడా చూసుకుంటుంది. ఎందుకంటే సుమతి అప్పుడప్పుడు వెళ్ళి పూల బుకే షాప్లో కూర్చుంటుంది కాబట్టి. సో అది ఇది కూడా మీనా మేనేజ్ చేస్తుంది. సో అలా మీనా ఒక మంచి పొజిషన్కి వచ్చేసేసరికి నెల వచ్చేటప్పటికి మీనా సంపాదన ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే మీనా వెళ్ళడం రావడం ఆర్డర్స్ అన్నీ కూడా గమనిస్తారు. ఆంటీ మీనాకు చాలా డబ్బు వస్తుంది అని చెప్పనేసరికి నీకెంత వస్తుంది అనగానే అది అది అనగానే మా ఆవిడ కంటే తక్కువేలే అంటూ బాలు చెప్తాడు. చెప్పేసరికి ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, రోహిణికే ఎక్కువ శాలరీ వస్తుంది అనగానే లేదంటీ మీనాకే ఎక్కువ వస్తుంది, ఎందుకంటే మీనా బుకే షాప్ పెట్టింది కదా. బాలు ఏం చేసినా మీనా గురించి మంచి ఆలోచనే చేస్తాడు, ఎందుకంటే మీనా అంటే బాలుకు ఇష్టం కాబట్టి. మీనా విషయంలో బాలు చాలా మంచిగా ఆలోచిస్తాడు. ప్రతి విషయంలో కూడా మీనాను గొప్పగా చూసుకోవాలని, మీనా కళ్ళంట నీళ్లు రాకూడదని, మీనా ఎప్పుడూ సంతోషంగా ఉండాలని బాలు ఆలోచన చేస్తాడు. నిజంగా నువ్వు సూపర్ బాలు, మీనా గురించి బాగా ఆలోచించావు. అవునాంటీ మీనాకు ఎక్కువే సంపాదన వస్తుంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా వీళ్ళు మనోజ్ పెట్టిన అదైతే తక్కువ అంటే డౌన్ అంటే పోటీలు ఉంటాయి కదా, పోటీ ఉండడంతో డౌన్ పేమెంట్ జీరో పెట్టి అంటే ఇంట్లో సామానం కావాల్సిన ఇంట్లో హోమ్ అప్లయన్సెస్ అన్నీ కూడా ఇస్తాము అని చెప్పేసరికి సరే అని డౌన్ పేమెంట్ అంటే డౌన్ పేమెంట్ చాలా తక్కువ పెట్టి సరుకులన్నీ ఇస్తూ ఉంటారు. పట్టుకు వెళ్ళిన వాళ్ళు కాస్త ఈ మంత్ కాదు వచ్చే మంత, వచ్చే మంత్ కాదు ఆ పై మంత అంటూ మాటలు మారుస్తూ వాయిదాలు వేస్తూ ఉంటారు కట్టబడి కట్టకుండా. సో దివాలా తీసే పరిస్థితి దగ్గరికి దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది. వాళ్ళ వ్యాపారం రోజు రోజుకి తగ్గిపోతూ ఉంటుంది, సేల్స్ లేని రోజులు కూడా ఉంటాయి. సో అలా మనోజ్ రోహిణి కలిసి పెట్టిన వ్యాపారం కాస్త కొంచెం కొంచెంగా డౌన్ఫాల్ అవుతుంది. ఎప్పుడూ ఎదుటి వాళ్ళ మీద పడి ఏడవకూడదని పెద్దలే ఊరుకునే అంటారా? ఏదైనా సరే మన మంచికే అంటారు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అంటే అందరికీ నచ్చుతుంది. కానీ అందరూ బాగోకూడదు, నేను మాత్రమే బాగుండాలనే ఆలోచన దేవుడు మాత్రం సహిస్తాడా చూస్తూ? మీనా అయితే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని కోరుకునే రకం. రోహిణి, మనోజ్, ప్రభావతి ఆ టైపు మనుషులు కాదు కదా. సో అందుకని వాళ్ళ వ్యాపారం దినదినంగా తగ్గుతూ ఉంటుంది. వర్ధన్ గాడు వచ్చి పార్లర్లో గొడవలు చేయడం అలా చేసేసరికి రోహిణికి ఎప్పటికప్పుడు పడుతూనే ఉంటాయి. అంటే తిట్టడం, మేడం ఇదే వార్నింగ్ అని చెప్పడం, ఇలా చేస్తే మళ్ళీ ఇంకొకసారి ఉండనివ్వను అని చెప్పడం, ఇదంతా చేస్తూనే ఉంటుంది. ఇంకా రోహిణికి శాలరీ కూడా కట్ చేస్తారు, కొంచెం తగ్గించేస్తారు. ఎందుకంటే అస్తమాను రోహిణి పర్మిషన్లు పెట్టి బయటకు వెళ్ళడం ఇంతకు ముందులా కాకుండా ఇప్పుడు కొంచెం స్ట్రిక్ట్గా ఉంటుంది ఆ మేడం అయితే. సో ఆ రకంగా రోహిణి శాలరీ తగ్గడం, రోహిణి సంపాదన తగ్గడం, ఇటు మనోజ్ సంపాదన కూడా తగ్గడం జరుగుతూ ఉంటుంది. మీనా పూల బుకేలో మాత్రం ఎప్పుడూ హడావిడిగానే ఉంటుంది. ఒకరోజు కామాక్షి ప్రభావతి వెళ్ళేసరికి పూల బుకే షాప్లో చాలా మంది ఉంటారు. చూసావా వదిన, మీనా మంచి మనసుకి బాలు బుకే షాపు పెట్టించాడు. పెట్టించడం వల్ల చూడు ఎంత బాగా రన్ అవుతుందో. మీనా ఎప్పుడు ఎంతకైనా మంచిదే, మంచి మనసుతో ఉంటుంది కాబట్టి మంచి ఆలోచనలతో ఉంటుంది అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త కామాక్షి కాస్త చెప్పేసరికి నీకు మీనా అంటే బాగా ఇష్టం కదా అని చెప్పాను. కానీ మీనా మంచి మనసు ఉన్నది, ఎప్పటికైనా నచ్చుతుంది. ఇష్టం అయిష్టం అనేది పక్క విషయం పక్కన పెట్టండి, కానీ మీనా మంచి మనసుకి అంతా మంచి జరగాలని కోరుకోవాలి, అదే మంచిది వదిన. నువ్వు ఎప్పటికి మీనాను అర్థం చేసుకుంటావో? మీనాకు మాత్రం అత్తవారిల్లన్నా నువ్వన్నా గౌరవమే, నువ్వే మీనాను అసలు కోడల్లానే చూడవు అని చెప్పి ప్రభావతి కాస్త కొంచెం గడ్డి పెడుతుంది కామాక్షి. మొత్తానికైతే బాలు పెట్టించిన బుకే షాపు దినదినాభివృద్ధిగా బాగా పెరుగుతుంది. ఇంకా రోహిణి వాళ్ళు పెట్టిన బిజినెస్ కాస్త కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా డౌన్ ఫాల్ అవుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.